క్రీస్తునందు ప్రియులారా, మీకు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. అనుదిన ధ్యానమునకు స్వాగతం. నెహెమ్యా గ్రంథము పదమూడవ అధ్యాయం, అనగా చివరి అధ్యాయం ఈ దినం మనం ధ్యానిస్తున్నాం. ఈ అధ్యాయంలోని ప్రారంభపు వచనాల్ని, మొదటి మూడు వచనాన్ని మనం చూస్తే, మోషే గ్రంథాన్ని వాళ్ళు చదివి వినిపిస్తున్నప్పుడు అమ్మోనీయులు కానీ మోయాబీయులు కానీ దేవుని యొక్క సమాజంలో ఎప్పటికీ చేరకూడదన్నమాట. కారణం, ఇజ్రాయేలును శపించమని బిలామును వారు ప్రోత్సాహపరిచారు కనుక ఆ సంగతి విని మిశ్రిత జనములను ఇజ్రాయేల్ నుండి వారు వేరుపరుస్తున్నారు. ఇక నాలుగు నుండి ఎనిమిది వచనాలు మనం గమనిస్తే, నెహెమ్యా లేని రోజుల్లో ఎల్యాషీబు చేసిన పని ఏంటంటే, టోబియాకు దేవుని మందిరంలో ఓ గది ఏర్పాటు చేశాడు. అయితే నెహెమ్యా రాగానే ఆ గదినంతా కూడా శుభ్రం చేయించి ఆ వస్తువులను తీసి అవతల పారేసి మందిరపు పాత్రలను, నైవేద్య పదార్థములను తిరిగి ఆ గదిలో ఉంచాడు. నేటి సంఘాల్లో కూడా అక్కడక్కడ మనకు కనపడుతున్నాయి కొన్ని ప్రత్యేకపు గదులు లేదా ప్రత్యేకపు సింహాసనాలు. దేవుని సమాజం పైన, దేవుని సంఘం పైన అనవసరమైన పెత్తనం చేయడానికి ఏర్పాటు చేయబడుతున్నటువంటి పీఠములవి. ఇక తొమ్మిది నుండి పద్నాలుగు వచనాలు మనం గమనిస్తే, లేవీయులకు, గాయులకు, గాయకులకు రావాల్సినటువంటి పాలు వారికి దొరకనందున వారు ఈ మందిరపు పనిని మానేసి తమ పొలములకు పారిపోయారన్నమాట. నెహెమ్యా అంటున్నాడు, ఈ విషయమై అధికారులతో పోరాడి దేవుని మందిరమును ఎందుకు మీరు అలక్ష్యం చేసితిరని లేవీలను, యాజకులను తిరిగి దేవుని మందిర సేవకు నియమిస్తున్నాడు. ఇక పదహైదవ వచనం నుంచి ఇరవై రెండు వచనాల వరకు చూడండి, ప్రజలు ఏ విధంగా చెడిపోయి ఉన్నారో. దేవుడు ఆజ్ఞాపించినటువంటి విశ్రాంతి దినాన్ని వారు ఆచరించకుండా విశ్రాంతి దినం కూడా వారు వ్యాపారం చేయ మొదలుపెట్టారు. స్వజనులకు హెచ్చరిక చేశాడు. బయట నుంచి వస్తున్నటువంటి వర్తకులు కూడా రాకుండా ఆపగలిగాడు. ఇక ఈ అధ్యాయంలో ముగింపు వచనాలు ఇరవై మూడు నుంచి ముప్పై ఒకటి వచనాలు మనం గమనిస్తే, క్లీన్సింగ్కి సంబంధించి దేవుని ప్రజలు దేవుని ప్రజలుగా జీవించేందుకు, యాజకులు లేవీలు తమను తాము పవిత్రపరుచుకునేందుకు, మిశ్రిత జనము అన్య జనాంగము నుండి వేరుపరేందుకు తీసుకున్నటువంటి నెహెమ్యా చర్యలు. ఈ నెహెమ్యా గ్రంథాన్ని పదమూడు పాఠాలుగా, అనుదినము పదమూడు దినాలుగా మనం ధ్యానం చేశాం. ఇజ్రాయేలీయుడైనటువంటి ఈ నెహెమ్యా షూషను కోటలో పనిచేస్తున్నాడు. అయితే యెరూషలేము కాల్చబడింది, కూల్చబడిందని, ప్రజలందరూ చెరలేకి వెళ్ళిపోయారని, మిగిలినటువంటి శేషము బహుగా శ్రమ హింస పొందుతున్నారని విన్నప్పుడు ఏడ్చి కొన్ని దినములు దుఃఖముతో ఉపవాసం ఉండి ప్రార్థిస్తూ కనబడతాడు మన నెహెమ్యా. అతడు ప్రార్థించాడు. ఆ తర్వాత రాజును విన్నవించాడు. దేవుని మహాకృపను బట్టి రాజుకు అతడు అనుమతి ఇవ్వడాన్ని బట్టి నెహెమ్యా యెరూషలేము చేరాడు.
చాలా గొప్ప వ్యతిరేకతను, శత్రువు యొక్క కుట్రలను అధిగమించి ఏ యాభై రెండు దినాల్లో యెరూషలేము గోడల్ని బాగు చేయగలిగాడు. అతడు ప్రజల యొక్క సామాజికమైనటువంటి స్థితిగతులపైన పోరాటం చేశాడు. ప్రత్యేకంగా యూదా ప్రజలు అన్య జనాంగంలో మిశ్రితమైపోయి ఉన్నారే, వారి ఆచార సాంప్రదాయాలను అనుసరిస్తూ దేవుని ఉగ్రతకు లోనై ఉన్నారే, వారిలో నుండి ప్రత్యేకపరిచే విషయంలో నెహెమ్యా ఎక్కువగా పోరాటం చేశాడు. నెహెమ్యా గ్రంథము నాలుగవ అధ్యాయంలో పదో వచనంలో చెత్త విస్తారము అని ఒక మాట మనకు కనబడుతుంది. ఆ చెత్త కంటే దేవుని ప్రజల హృదయాల్లో, మనసుల్లో, వారి జీవితాల్లో, వారి కుటుంబాల్లో పేరుకుపోయిన చెత్త ఎక్కువగా ఉంది. ఓ సమర్థవంతమైనటువంటి నాయకుడిగా పట్టణంతో పాటుగా ప్రజల్ని కూడా బాగు చేస్తూ దేవుని వైపుకు నడిపించగలిగాడు. నాలుగో అధ్యాయంలో పదిహేడు పద్దెనిమిది వచనాలు మనం గమనిస్తే, గోడ కట్టువారు, బరువులు మోయువారు, బరువులు ఎత్తువారు ఒక్కొక్కరు ఒక చేతితో పనిచేస్తూ ఒక చేతితో ఆయుధం పట్టుకుని ఉన్నారు అన్నమాట. ఎటువంటి అపోజిషన్ మధ్యలో, ఎటువంటి భయం మధ్యలో, ఎటువంటి శత్రువుల మధ్యలో తన పని కొనసాగించాడు చూడండి. ఇక నెహెమ్యా గ్రంథము ఐదవ అధ్యాయంలో పద్నాలుగో వచనం మనకు కనబడుతుంది. నెహెమ్యా యూదాకు గవర్నర్గా నియమించబడినప్పటికీ తనకు రావాల్సినటువంటి సొమ్ము విషయంలో కూడా అతడు ఆశించకుండా ఆ జీతం, ఆ సొమ్మును తీసుకోలేదు అని రాయబడింది. దేవుని కార్యముల పట్ల ఎంత శ్రద్ధ వహించాడు, ఎంత నిస్వార్థంగా పనిచేశాడో చూడండి. అయితే నెహెమ్యా జీవితంలో క్రీస్తు జీవితానికి మనం పోల్చి చూస్తున్నప్పుడు ప్యారలల్గా కనపడుతున్న అనేక అంశాలు ఉన్నాయి. పాడైపోయినటువంటి యెరూషలేము ప్రాకారములను నెహెమ్యా బాగు చేస్తే, యేసుక్రీస్తుల వారు నూతన నిబంధన సంఘానికి పునాది వేశాడు. ఆయనే మూలరాయిగా ఉన్నాడు. యెరూషలేము పాడైపోయినటువంటి సంగతి విని కొన్ని దినాలు ఏడ్చి దుఃఖంతో ప్రార్థన చేశాడు. నెహెమ్యా ఒకటి నాలుగులో మనకు కనపడుతుంది. లూకా సువార్త పంతొమ్మిదవ అధ్యాయంలో నలభై ఒకటి నుంచి నలభై నాలుగు వచనాలు చూస్తే యెరూషలేము చూసి యెరూషలేము కొరకు యేసు కన్నీరు విడిచినటువంటి సందర్భం. ఇక నెహెమ్యా నాలుగవ అధ్యాయంలో సన్బలటు, టోబియా అనేవారు ఒక తీవ్రమైన వ్యతిరేకతను వ్యక్తపరిచారు. యేసుక్రీస్తు విషయమై సువార్త భాగాల్లో అనేక సందర్భాలు మనం చూస్తాం. మత్తయి పన్నెండు పద్నాలుగు లాంటి వచనాల్లో యేసుక్రీస్తు ప్రభువును చంపేదానికి పలుమార్లు వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు, తీవ్రంగా వ్యతిరేకిస్తున్నారు శాస్త్రులు, పరిసయ్యులు. మా కార్యములు సఫలం చేసే దేవుడు మాకు తోడై ఉండగా అన్నట్టుగా నెహెమ్యా తను తలపెట్టిన పని సంపూర్తి చేయగలిగాడు. యోహాను సువార్త పంతొమ్మిదవ అధ్యాయంలో ముప్పై వచనంలో సిలువ పైన తండ్రి తనకు అప్పచెప్పిన పనంతా కూడా సంపూర్తి చేసి ప్రభు పలుకుతున్నారు, సమాప్తమైంది అని. నెహెమ్యా పన్నెండవ అధ్యాయము ఇరవై ఏడవ వచనంలో తాను నిర్మించినటువంటి గోడను అతడు ప్రతిష్ఠ చేశాడు.
యేసుక్రీస్తు ప్రభు ఇలాగున ప్రార్థిస్తున్నాడు. యోహాను సువార్త పదిహేడవ అధ్యాయంలో పదిహేడు పద్దెనిమిది వచనాలు గమనించండి. సత్యమందు వారిని ప్రతిష్ఠ చేయుము, నీ వాక్యమే సత్యము. నీవు నన్ను లోకమునకు పంపిన ప్రకారము నేనును వారిని లోకముకు పంపితిని, వారును సత్యమందు ప్రతిష్ఠ చేయబడినట్లు వారి కొరకే నన్ను ప్రతిష్ఠ చేసుకొనుచున్నాను. పాడైపోయిన పరిస్థితుల గురించి వినిన నాటి నుండి నెహెమ్యా ప్రార్థనాపూర్వకంగా తాను సిద్ధపడి దేవునిపై ఆధారపడి ఎంత గొప్ప మార్పునకు, ఉజ్జీవమునకు కారకుడయ్యాడు. ఆత్మీయమైన, నిస్వార్థమైన వెన్నుచూపని ఓ మాదిరికరమైన నాయకత్వం నెహెమ్యాలో మనకు కనబడుతుంది. ఓ నెహెమ్యా, ఓ ఎజ్రా, ఓ జెరుబ్బాబెలు కాలంలో దేవుని మందిర విషయంలోనూ దేవుని ప్రజల విషయంలోనూ రగిలినటువంటి ఉజ్జీవం ఈ అంత్య దినములలో తిరిగి రావాలి. ఎజ్రా వంటి వారు, నెహెమ్యా వంటి వారు, జెరుబ్బాబెలు వంటి వారు తిరిగి లేవనెత్తబడాలి. అల్పులైనటువంటి వారిని నిలబెట్టి వారి జీవితం ద్వారా దేవుడి ఇట్టి గొప్ప కార్యాలు జరిగించగలిగితే నేడు ఆయన ఖచ్చితంగా జరిగించగలుగుతాడు. ప్రతి సంఘంలో ఈ తరంలో నెహెమ్యా తిరిగి తిరిగి కనబడినట్లుగా దైవ కృప మెండుగా సహాయం చేయనుగాక. ఈ తరములో పాడైన పరిస్థితులు సంఘాల్లో మెరుగు చేయబడినట్లుగా దేవుని ప్రజలు లోక సాంప్రదాయాలను విడిచిపెట్టి తమను తాము పవిత్రపరుచుకొని దేవునితో తిరిగినట్లుగా ఆధ్యాత్మికమైన ఉజ్జీవం మీ ద్వారా వచ్చునుగాక. ఈ అంత్య దినములలో దేవుడట్టి బలమైన కార్యములు జరిగించాలని నా ప్రార్థన. దైవ కృప మీ అందరికీ తోడైనుగాక. God bless you. God bless you.